T V forty five news కి స్వాగతం. సహారా ఇండియా బాధితుల సమస్యలు పరిష్కరించాలని శృంగవరపుకోట నియోజకవర్గం కేంద్రంలోని ఖాతాదారులు మరియు సహారా ఇండియా ఏజెంట్లు భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సహారా ఇండియా బాధితుల పట్ల అవలంబిస్తున్న తీరును నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, సహారా ఇండియా యాజమాన్యానికి వ్యతిరేకంగా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవికి ర్యాలీగా వెళ్లి మానవహారం చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి డీటీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆల్ ఇండియా సహారా బాధితుల సంఘం నాయకులు పూజిత, సిఐటియు విజయనగరం జిల్లా ఉపాధ్యక్షులు తమ్మినేని సూర్యనారాయణ, సత్యనారాయణ మాట్లాడుతూ పది సంవత్సరాలుగా సహారా ఖాతాదారులకు పేమెంట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న సహారా సంస్థ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకుని ఖాతాదారులకు పేమెంట్లు పూర్తి స్థాయిలో చెల్లించాలి. పదేళ్లు కావస్తున్న ఖాతాదారుల యొక్క డిపాజిట్ యొక్క మెచ్యూర్ టైం అయినప్పటికీ ఖాతాదారులకు సొమ్ము చెల్లించకుండా సొమ్ము చెల్లించుకున్న రెన్యువల్ పేరుతో మరో ఐదేళ్లు సంస్థలున్నాయి.
డిప్యూటీ ముఖ్యమంత్రికి ఉంది కాబట్టి ఆ రకమైన ఒత్తిడి తెచ్చి న్యాయం జరిగే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి సహారా ఖాతాదారుల ఐక్యత, వర్ధిల్లాలి సహారా ఖాతాదారుల ఐక్యత. సహారా బాధితులకు వెంటనే డబ్బులు చెల్లించలేరు. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకు పోరాడతాం.
ప్రభుత్వాన్ని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు మీ దృష్టికి కూడా తీసుకొచ్చామయ్యా చాలాసార్లు. కానీ సామాన్యుడి వైపు మీరు ఎక్కడా కన్ను కన్నెత్తి మాట్లాడట్లేదు, చూడట్లేదు. ఇది చాలా అన్యాయం, దయనీయం. కాబట్టి మీరు మీరు పావులు కదిపితే కేంద్ర ప్రభుత్వం టపామంటుంది, హరీమంటుంది. ఎక్కడా కేంద్ర ప్రభుత్వం ఉనికి కూడా ఉండదు. ఎందుకంటే మా ఓట్లతో మీరు కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి భిక్ష వల్ల ఈరోజు మీరు అధికారంలోకి రాలేదు. బాబు గారు, మేము వేసినటువంటి ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చారయ్యా. మరి మా కోసం మా బాధని, మా గోడుని, మా కన్నీటిని మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాని మా బాధను పట్టించుకోకుండా కేవలం మీరు పాలకపక్షమైనటువంటి బీజేపీ సర్కారుకు వత్తాసు పలకడం కూడా సబబు కాదు. మేము పలుమార్లు మీకు వినతి పత్రాలు ఇచ్చినాము, మా గోడును వినండి, పేదల పక్షాన ఇప్పటికైనా నిలవండి, పేదలకు న్యాయం చేయమని మేము అభ్యర్థిస్తున్నాము. అంతేకాకుండా సహారా యాజమాన్యము ఆస్తులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా లాగా యాభై కోట్లకు మాత్రమే అమ్మేయడం జరిగింది. అది రెడ్ హ్యాండెడ్గా IT వాళ్ళు పట్టుకోవడం జరిగింది. IT వాళ్ళు దాని మీద చర్యలు తీసుకున్నారు. అంటే ఎక్కడికక్కడ ఉన్నటువంటి ఆస్తులను చవకగా అమ్మేసుకొని ఆల్రెడీ సహారా యాజమాన్యం విదేశాలకు పారిపోయినారు. ఇంకొక విషయం ఇక్కడ చాలా దయనీయమైనటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, పోలీస్ యంత్రాంగం పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. మరి పేదవాడికి న్యాయం చేసేది ఎవరు? పేదవాడికి న్యాయం చేసేది ఎవరు? మాకు మేమే న్యాయం చేసుకోవాలా? మా గోతిని మేమే తవ్వుకున్నాము, ఇప్పుడు మాకెక్కడా న్యాయం చేసేవాళ్ళు లేరు. ఒకవేళ మాకు మీరు న్యాయం చేయడానికి సిద్ధంగా లేకపోయినట్లయితే ఖచ్చితంగా మాకు సమర్ సపోర్ట్ చేస్తున్నటువంటి, మా కోసం మేము సైతం అని ముందుకొచ్చినటువంటి వామపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సహాయ సహకారాలతో ఖచ్చితంగా భారతదేశంలో ఉవ్వెత్తున ఒక సునామీలాగా ఎగిసిపడుతుంది. పేదవాడి కోపం పెదవికి చేటు అంటారు, కానీ పేదవాడి కోపం వల్ల, పేదవాడి ఆక్రోశంలో నుండి, పేదవాడి వేదనలో నుండి వచ్చినటువంటి ఫలితాలు మీరు గతంలో చరిత్ర మీకు చెప్తుంది. చరిత్రను ఒకసారి చూసుకోండి. కాబట్టి ఖచ్చితంగా సహారా బాధితుల పక్షాన ప్రభుత్వాలు నిలబడాలని ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలకు మేము వినతి చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వాలు పేదల పక్షాన నిలబడి ఈ పేదల కోసం మీరు కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ సర్కారుకు మా తరపున మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో దాని ఫలితం కూడా మీరు చవి చూడాల్సి వస్తుంది. జై హింద్, జై భారత్. దేశవ్యాప్తంగా పదమూడు కోట్ల మంది సహారా బాధితులున్న వీళ్ళకి గత పదిహేను సంవత్సరాలుగా అన్యాయమే జరుగుతున్నది. ఎక్కడా న్యాయం జరగట్లేదు. పదే పదే పలువురు న్యాయకు నాయకులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నా కూడా చెవిటి మాడు చెవిటి వాడి ముందు శంఖమూదినట్టుగానే అవుతున్నది. కానీ బాధితులకు ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు. విశ్వగురు అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు విదేశాలలోకి వెళ్ళి భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ఎంతగానో ఎలుగెత్తి చాటుతారని చెప్తారు. కానీ నీ దేశంలో నీ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఆ ప్రజల పక్షాన మీరు ఎందుకు నోరు మెదపట్లేదు? ముఖ్యంగా సుప్రీంకోర్టులో పిల్ వేసిన, రిట్ పిటిషన్ వేసిన ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీగా ఉండకుండా కార్పొరేట్ సంస్థలకు జవాదా జవాబుదారీగా ఉంటూ వాళ్లకు వెన్నుదన్నుగా ఉంటూ వాళ్లకు కొమ్ము కాస్తున్నాయి. ఇది ఎంతవరకు కంచె చేను మేసినట్టుగా అయిపోతున్నది. ఇది ఎంతవరకు న్యాయం? ఎందుకంటే పలుమార్లు మేము సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టులో, హైకోర్టులలో మరియు కన్జ్యూమర్ కోర్టులలో కేసులు వేస్తే స్వయాన కేంద్ర ప్రభుత్వమే ఒక ఐఏ తీసుకొచ్చి ఈ కోర్టులలో ఉన్నటువంటి కేసులు రద్దు చేయాలి అని చెప్పి కార్పొరేట్ సంస్థల పట్ల వాళ్ళ పక్షాన తీసుకొని ముందుకు వెళ్ళడం ఎంతవరకు న్యాయం? పిల్లల పెళ్లిళ్ళకని, గృహ అవసరాలకని ఎన్నో ఆశలతో ఆరుగాలం కష్టపడి చెమటను రక్తంగా మార్చి రూపాయి రూపాయి పోగు చేసినటువంటి సామాన్యుడు ఈరోజు తమ డబ్బుల కోసం రోడ్డెక్కాలా? ఇంత దయనీయమైన స్థితి ఏ దేశంలోనన్నా ఉందా? ఏ హక్కు?
ఉద్యోగాలు అడగట్లేదు, భూములు అడగట్లేదు, జాగాలు అడగట్లేదు, పథకాలు ఇవ్వమనట్లేదు, ఉచిత పథకాలు కావాలనట్లేదు. మేము కష్టపడి సంపాదించుకున్న మా డబ్బును మాకు ఇవ్వండి అని రోడ్డెక్కాల్సిన అవసరం ఉందా? అయ్యో, దేశంలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంటేరియన్లు ఉంటే ఎక్కడో బీహారు రాష్ట్రంలో ఉన్నటువంటి
సహారా యాజమాన్యం దగ్గర కోట్లాది మంది ఖాతాదారులు, ఏజెంట్లు పనిచేస్తూ ప్రజల దగ్గర నుండి డబ్బులు వసూలు చేసి డిపాజిట్ చేశారు. మరి మెచ్యూరిటీ టైం అయిన తర్వాత ఇవ్వాల్సిన డబ్బులు నేటికి చెల్లించట్లేదు. ఈ రకంగా పిల్లల తాలూకు పెళ్ళిళ్ళకో లేకపోతే అవసరాలకు ఉపయోగపడతాయని చెప్పేసి పేదలందరి దగ్గర ఏజెంట్ల మీద నమ్మకంతో పేద ప్రజలకి డబ్బులు కట్టారు. ఆ డబ్బులకి ఈరోజు అతీగతి లేకుండా అయిపోయింది. మెచ్యూరిటీ టైం ఎన్నిసార్లు అవుతున్నా మళ్ళీ పోస్ట్ పోన్ చేసి పొడిగించి మళ్ళీ చేయడం తప్ప డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. రకరకాల పోర్టల్స్ పెట్టి మొత్తం బాధితులందరికీ తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా బాధ్యతపడింది. అమిత్ షా గారు అలాగే ప్రధాని మోడీ గారు కూడా గత పదేళ్లలో అనేక సార్లు చెప్పి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజుకి మూడోసారి అధికారంకి వచ్చిన బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సమస్య పరిష్కారానికి ముందుకు రావట్లేదు. అనేక సందర్భాలుగా విన్నవించుకున్నారు, అధికారులను కలిశారు, ఎన్ని రకాలు చెప్పినా ఈ ప్రభుత్వం పట్టడం లేదు. ఈ ప్రభుత్వ విధానం పూర్తిగా కార్పొరేట్లకి, సహారా యాజమాన్యానికి అండగా ఉంటుంది తప్ప కోట్లాది మంది బాధితులకి ఉపయోగపడేలాగా లేదు. ఆ డబ్బులు వాళ్ళ ఆస్తులు చీల్చేసి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం తలుచుకుంటే ఒక్క నిమిషంలో జరిగే పని. కానీ సంవత్సరాల తరబడి ఈ నాయకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ ఈ నాయకత్వం తిరుగుతూ ఉంటే పట్టించుకోవడం లేదు. అందుకని అదే సందర్భంలో ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇటు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఈ బాధితులు ఉన్నారు. అందరి తరపున అన్ని చోట్ల కూడా ఈ పోరాటాలు మొదలవుతున్నాయి. ఈరోజు ఈ సందర్భంగా ఎస్కోట్లో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పేసి సంఘం భావించింది. ఆ మేరకు ఎంఆర్ఓ గారి దృష్టికి గతంలో తీసుకెళ్ళాం, ఇప్పుడు కూడా తీసుకెళ్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించాలి. మరి ఈరోజు మన మీద ఆధారపడి, తెలుగు రాష్ట్రాల మీద ఆధారపడిన కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్న పేదల తరఫున మాట్లాడాలి, ఆలోచించాలి. మీరు కూడా ప్రభుత్వానికి చెప్పాలి. వీళ్ళ మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పేదలకు న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రం మీద, అమిత్ షా మీద, అలాగే ప్రధాని మీద ఒత్తిడి తెచ్చి ఈ బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము పోరాట కమిటీ తరఫున పోరాడుతున్నాం.